నీకు ఎంతమంది పిల్లలు మా మ్యారేజ్ కాలేజ్ ఫాదర్ ఫాదర్ వాళ్ళు ఏం చేస్తారు నువ్వు ఇంజేసుకొచ్చేవా పెట్టుబడి ఎంత పెట్టావు కాదు కాదు ఎంత పెట్టావు థౌసండ్ ఫైవ్ థౌసండ్ సిక్స్ ఫైవ్ థౌసండ్ ప్లస్ స్టార్ట్ చేసా అన్ని నిండిదట్నండి తన భార్యలు ఆసన్నం అయ్యారు సాహవ పావనితో షాప్ పెట్టుంటావా షాప్ పెట్టుంటావా అది రాస్కోని షాప్ పెట్టుకోవడానికి ఏం కావాలి yes sir loan based on entrepreneurship

ఇప్పుడు ఆటోమొబైల్ కి డిమాండ్ బాగానే వస్తుంది కదా వెహికల్స్ పెరుగుతున్నాయి కదా ఎంతవరకు సోలార్ కనెక్షన్ ఎంత ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎంతవరకు వచ్చాయి పోయిట్ కూడా మీ మీద ఈవీఎం వెహికల్స్ వచ్చినాయా మీ గుడ్ బాల్ నిరాలంగా తమిళనాడు సార్ పని వచ్చాయి ఓల్డ్ ఐరెస్ పని చేస్తాం అన్ని పనులు చేస్తాం ఈ అన్నగ్యాడమ్ ద్వారా సార్ పది మంది మీ మాకు బాగా ఇది వంద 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 అరవై గంటలు వెయ్యిగా అడిగిన మీ దగ్గర తమిళనాడులో ఉన్నాయి కదా అమ్మా క్యాంటీనా సార్ ఎట్లుంది అది పనిచేస్తున్నాను ఇప్పుడు లేదు సార్ తగ్గించారు తగ్గించారా అంటే హాస్పిటల్లో వరకు పెట్టారు ఫస్ట్ ఏంట నువ్వేం చేస్తావా గ్యాస్ డెలివరీ ఇస్తావా ఎంత ఇస్తారు నీకు ఎంత వస్తుంది రోజుకి ఎన్ని రోజుల పని ఉంటుంది ఇరవై ఉంటుంది రొటేషన్లో ఎవరు అడిగితే అప్పుడు ఇస్తారు గ్యాస్ వాళ్ళు ఫోన్ చేసి అడిగితే అప్పుడు గ్యాస్ మీరు తెచ్చి మీరు డెలివరీ చేస్తారు ఇబ్బంది పడకుండా ఆఫర్తో లేదు డైలీ లేబర్తో కానీ మరొక సీ మా డైలీ లేబర్ కొంచెం